Hi, welcome to Sriram Academy. నేను మీ ramusir. So December పదమూడున జరగబోయే navodaya ఎగ్జామ్ అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారని మేము అనుకుంటున్నాము. సో చాలా మంది పేరెంట్స్, స్టూడెంట్స్ చాలా మంది omr sheet ఎలా ఫిలప్ చేయాలి, ఓఎంఆర్ ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమని చాలా మంది మెసేజ్ పెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళ కోసం నేను omr sheet ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫిలప్ చేయాలనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఓకే, సో ఇక్కడ మనకి navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్ లో omr sheet అనేది టూ సైడ్స్ ఉంటుంది. సో ఇది ఫ్రంట్ సైడ్, సైడ్ వన్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సైడ్ టూ, సైడ్ టూ ఈ విధంగా ఉంటుంది. సైడ్ టూ ఈ విధంగా ఉంటుంది. సో వీటిని ఎలా ఫిలప్ చేయాలనేది one by one step one చూద్దాం. So first side one, side one లో ఇక్కడ మనము ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ని జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక్కడ ఏమి ఇచ్చాడు instructions? Use only blue or black ball point pen to darken the appropriate circle. ఇక్కడ మనము బ్లూ పెన్ ని కానీ బ్లాక్ పెన్ ని కానీ బాల్ పాయింట్ పెన్ ని యూజ్ చేసి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అక్కడ సర్కిల్ లో రౌండ్ అప్ చేయవలసి ఉంటుంది. ఏదో ఒక పెన్నును మాత్రమే మనం యూజ్ చేయాలి, అయితే బ్లూ లేదా black. Okay, next please dark the complete circle. ఇక్కడ సర్కిల్ ఇచ్చిన సర్కిల్ ని పూర్తిగా మనము సర్కిల్ అనేది డ్రా చేయవలసి ఉంటుంది అనమాట. ఓకే, సో ఏ విధంగా డ్రా చేయాలి ఇక్కడ చూడండి. డబల్ బబ్లింగ్, డబల్ బబ్లింగ్ చేయకూడదు. ఓకే, సో ఇక్కడ సర్కిల్ దాటి బయటికి వెళ్ళకూడదు. ఓకే, నెక్స్ట్ ఏ ఆప్షన్ మీద ఇలా టిక్ పెట్టకూడదు, లేదా సర్కిల్ లోపలే బబ్లింగ్ చేయకూడదు. అంటే పూర్తిగా ఫిలప్ అవ్వాలి, అంతేగాని ఇలా మళ్ళీ వైట్ అనేది ఉండకూడదు. సో ఎగ్జాక్ట్లీ ఏంటి, సర్కిల్లో ఎలా అయితే ఉందో అదే సర్కిల్ మెయింటైన్ చేసి బబ్లింగ్ చేయవలసి ఉంటుంది అనమాట. ఓకే, సో ఒక క్వశ్చన్ కి ఒక బబ్లింగ్ మాత్రమే చేయవలసి ఉంటుంది. డబల్ బబ్లింగ్స్ అనేది చేయటానికి వీల్లేదు. అలా ఒకవేళ చేసినట్లయితే వాటిని కన్సిడర్ చేయరు. ఒకవేళ ఇలాగా ఆ టిక్కులు పెట్టినా సరిగ్గా బబ్లింగ్ చేయకపోయినా సరే వాటిని కూడా కన్సిడర్ చేయడం అనేది జరగదు. ఓకే, సో కాబట్టి మనము జాగ్రత్తగా ఓఎంఆర్ ని బబ్లింగ్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందల టెన్ థర్టీకే మనల్ని లోపలికి పంపించడం జరుగుతుంది. టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు ఈ యొక్క omr sheet ని ఎలా ఫిలప్ చేయాలి ఏంటి అనేది ఇన్స్ట్రక్షన్స్ అక్కడ ఉన్న ఇన్విజిలేటర్స్ జాగ్రత్తగా ప్రతి ఒక్క స్టూడెంట్ కి చెప్పడం జరుగుతుంది. ఓకే, ఒక ఒకవేళ మీకు అక్కడ ఎగ్జామ్ హాల్లో తెలియకపోయినా ఇన్విజిలేటర్ని అడిగితే దగ్గర ఉండి ఆయన జాగ్రత్తగా చేపించడం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎవరూ భయపడనవసరం లేదు. కాకపోతే మనం తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆ ఇక్కడ ఉన్న నామ్స్ ని మనం పూర్తిగా ఫిలప్ చేయవలసి ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇక్కడ రోల్ నెంబర్ వేయాలి. మీ యొక్క హాల్ టికెట్ లో ఏ యొక్క రోల్ నెంబర్ ఉంటుందో ఆ యొక్క రోల్ నెంబర్ ని మనం వేయాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒకటి వేస్తున్నాను చూడండి, one zero five three six seven two అని ఈ విధంగా మీకు హాల్ టికెట్ లో ఏదైతే రోల్ నెంబర్ ఉందో ఆ రోల్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి name of the candidate in capital letters. Name of the candidate అంటే ఎవరు? ఎగ్జామ్ రాసే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతని పేరుని ఇక్కడ రాయాలి, క్యాపిటల్ లెటర్స్ లో రాయాలి. మీ హాల్ టికెట్ లో నేమ్ ఆఫ్ the student అని ఉంటది. మీ హాల్ టికెట్ లో ఏదైతే ఉందో అదే రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు రాస్తున్నా, K A N C H A R L A Kancharla Ramu, R A M U Ramu. ఇలాగా హాల్ టికెట్ లో ఏదైతే నేమ్ ఉందో అదే నేమును ఇక్కడ క్యాండిడేట్ నేమ్ దగ్గర క్యాపిటల్ లెటర్స్ లో రాయాలి. అంతేగాని ఒకటి క్యాపిటల్ ఒకటి స్మాల్ అలా కాదు, క్యాపిటల్ లెటర్స్ లోనే మనము రాయవలసి ఉంటుంది. Okay, next father name. Father name కూడా క్యాపిటల్ లెటర్స్ లో రాయాలి. మన ఫాదర్ నేమ్ కూడా మీకు హాల్ టికెట్ లో ఉంటుంది. జాగ్రత్తగా హాల్ టికెట్ మీ దగ్గర పెట్టుకొని హాల్ టికెట్ లో చూసి మనం రాయవలసి ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫాదర్ నేమ్ రాయాలి. హాల్ టికెట్ లో ఏదైతే ఉందో అదే యాజ్ it is గా మీరు కాపీ చేయొచ్చు. ఓకే, ఈ విధంగా ఫాదర్ నేమ్ రాయాలి. ఓకే, కరెక్ట్ గా మనం ఇచ్చిన బాక్స్ లోనే రాయాలి. బాక్స్ దాటి బయటికి వెళ్ళటానికి వీలు లేదు. కరెక్ట్ గా ఇచ్చిన బాక్స్ లోనే రాయాలి. ఒకవేళ ఈ లైన్ లో పట్టకపోతే ఇక్కడ రాయొచ్చు. ఓకే, ఇక్కడ పట్టలేదనుకోండి, ఇక్కడ రాయండి ఆర్ ఏ ఎం యు అని. ఇక్కడ సరిపోకపోతే మళ్ళీ రెండో లైన్ లో రాయొచ్చు. ఏదేమైనా సరే బాక్స్ లోనే రాయాలి, బాక్స్ దాటి అవుట్ సైడ్ వెళ్ళటానికి వీలు లేదు. ఓకే, ఇది మనం సైడ్ వన్ మనం ఫిలప్ చేయాల్సింది. అలాగే ఇక్కడ రోల్ నెంబర్ ని ఎలా ఫిల్ చేయాలనే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇదే ఇన్స్ట్రక్షన్స్ ని ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఓకే, అర్థమైందా? ఇది సైడ్ వన్ లో సైడ్ వన్ లో మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. దాంతో పాటు మనం ఏం చేయాలి? Roll number, name of the candidate, name of the father name, father name ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఇచ్చిన బాక్స్ లోనే రాయవలసి ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా? ఇప్పుడు సైడ్ టూకి వెళ్దాం. ఇక్కడ మీరు హాల్ టికెట్ నెంబర్ చూడండి, ఇక్కడ రోల్ నెంబర్ ఉందా, to be filled by the candidate. అంటే దీన్ని ఎవరు ఫిలప్ చేయాలి? క్యాండిడేటే ఫిలప్ చేయాలి. ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో ఆ స్టూడెంటే ఫిలప్ చేయాలి. ఎలా ఫిలప్ చేయాలి జాగ్రత్తగా చూడండి నాన్న. ఇక్కడ రోల్ నెంబర్ అడిగాడు, రోల్ నెంబర్ అడిగాడు కాబట్టి రోల్ నెంబర్ ని ఎంటర్ చేద్దాం. One zero five three seven two one. So నేను ఎగ్జాంపుల్ గా వేస్తున్నాను, మీ యొక్క హాల్ టికెట్ లో ఏదైతే రోల్ నెంబర్ ఉందో అదే ఎంటర్ చేయాలి. ఓకే, తర్వాత ఇక్కడ బబ్లింగ్ ఇచ్చారు కదా, ఇక్కడ బబ్లింగ్ ఎక్కడి నుంచి ఇచ్చాడు? జీరో టు నైన్ నెంబర్స్ ఇచ్చాడు. సో మీ హాల్ టికెట్ లో ఏదైతే నెంబర్ ఉందో అదే నెంబర్ ని మీద మనము బబ్లింగ్ చేయాలి. ఇక్కడ వన్ ఉంది కాబట్టి ఇక్కడ నేను చూడండి zero one two three four five six seven eight nine ఉంది కదా. సో ఎక్కడ బబ్లింగ్ చేయాలి? వన్ లో బబ్లింగ్ చేయాలి, వన్ లో బబ్లింగ్ చేయాలి. తర్వాత ఎక్కడ ఉంది? జీరోలో ఉంది కాబట్టి జీరోలో జీరోలో బబ్లింగ్ చేయాలి. తర్వాత ఎక్కడ ఉంది? ఫైవ్ లో ఉంది కాబట్టి zero one two three four five ఇక్కడ బబ్లింగ్ చేయాలి. తర్వాత త్రీ ఉంది కాబట్టి అదే లైన్ లో మళ్ళీ డబల్ బబ్లింగ్ చేయొద్దు. పొరపాటున ఇక్కడ త్రీ ఉందని చెప్పి ఈ లైన్ లో త్రీ బబ్లింగ్ చేయండి. ఒక్కొక్క లైన్ కి ఒక్కొక్క బబ్లింగ్ మాత్రమే చేయాలి. ఇక్కడ త్రీ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ, ఈ లైన్ లో త్రీని బబ్లింగ్ చేయాలి. ఇక్కడ సెవెన్ ఉంది కాబట్టి ఈ లైన్ లో సెవెన్ ఎక్కడ ఉందో చూసుకొని దాన్ని బబ్లింగ్ చేయాలి. ఇక్కడ టూ ఉంది కాబట్టి టూని బబ్లింగ్ చేయాలన్నమాట. ఇక్కడ మళ్ళీ వన్ ఉంది కాబట్టి వన్ ని బబ్లింగ్ చేయాలి. కరెక్ట్ గా ఇచ్చిన సర్కిల్లో మనం ఎగ్జాక్ట్లీ బబ్లింగ్ చేయవలసి ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా మనము హాల్ టికెట్ నెంబర్ ని బబ్లింగ్ చేయాలి. తర్వాత మెయిన్ టెస్ట్ బుక్లెట్ నెంబర్ అని మీకు ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ పేపర్ ఇస్తారు మనం. ఆ క్వశ్చన్ పేపర్ మీద బుక్లెట్ నెంబర్ ఉంటుంది. ఆ బుక్లెట్ నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయాలి. For example five seven three two zero one zero అని ఉండొచ్చు. సో అది ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ బుక్లెట్ నెంబర్ ని మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్లెట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్లీ ఆ బుక్లెట్ క్వశ్చన్ పేపర్ మీద ఉన్న నెంబర్ ని మీరు ఎంటర్ చేసి మళ్ళీ వాటిని మనం ఏం చేయాలి? బబ్లింగ్ చేయాలి. ఫైవ్ ఫైవ్ లో బబ్లింగ్ చేయాలి, సెవెన్ సెవెన్ లో బబ్లింగ్ చేయాలి, త్రీ త్రీ లో బబ్లింగ్ చేయాలి, టూ టూ లో బబ్లింగ్ చేయాలి, జీరో జీరోలో బబ్లింగ్ చేయాలి, వన్ వన్ లో బబ్లింగ్ చేయాలి, జీరో జీరోలో బబ్లింగ్ చేయాలి. సో ఈ విధంగా hall ticket number, main test booklet number రెండింటిని మనం బబ్లింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, to be filled by the invigilator అని ఉంది. సో వీటిని ఇన్విజిలేటర్ ఫిలప్ చేసుకుంటారు కాబట్టి వాటి జోలికి మీరు వెళ్ళకూడదు, వాటిని మీరు ఏమి చేయొద్దు. ఇన్విజిలేటర్ వేసుకొని చేయటం అనేది జరుగుతుంది. ఓకే, తర్వాత
కింద Invigilator to put center stamp in blue or black. So ఇది కూడా ఇన్విజిలేటర్ చూసుకుంటాడు, దీని జోలికి కూడా మీరు వెళ్ళనవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, signature of the candidate in running hand అని ఉంది. సో ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్న క్యాండిడేట్ అతని యొక్క సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఆల్రెడీ మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు సిగ్నేచర్ చేసి ఉంటారు. అలాగే హాల్ టికెట్లో కూడా మీ ఫోటో కింద సిగ్నేచర్ ఉంటుంది. అక్కడ ఏ విధంగా అయితే సిగ్నేచర్ చేశారో ఇక్కడ కూడా అదే విధంగా సిగ్నేచర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరే నేను రాస్తున్నాను. హాల్ టికెట్లో పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. అందులో ఏ విధంగా అయితే మీ యొక్క నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ సిగ్నేచర్ కానీ ఉందో ఇక్కడ ఓఎంఆర్ షీట్లో కూడా అదే విధంగా ఫిలప్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the invigilator అని ఉంటుంది. ఇది కూడా ఇన్విజిలేటరే చూసుకుంటాడు. ఓకేనా? ఓఎంఆర్ చేసే విధానంలో తప్పు చేయడం జరుగుతుంది కాబట్టి అసలు ఓఎంఆర్ ఎలాగా ఫిలప్ చేయాలి, సర్కిల్ని ఎలా రౌండప్ చేయాలనేది మీకు చిన్న ఇన్స్ట్రక్షన్ చెప్తానన్న, దాని ప్రకారం మీరు చేయండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీరు బబ్లింగ్ చేయడానికి వీలవుతుంది. ఓకేనా? సో చూడండి, ఇక్కడ మనం ఏదైతే ఆన్సర్ అనుకుంటున్నామో దానికి ఫస్ట్ ఈ సర్కిల్ చివరి నుంచి ఇలాగా స్లోగా ఒక లైను గీసి ఈ విధంగా లోపలికి వెళ్ళండి. సో అప్పుడు మీకు ఖచ్చితంగా సర్కిల్ దాటి బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు నాన్న. ఓకే, సో ఇది డిజిటల్ బోర్డు కాబట్టి క్లారిటీగా పడట్లేదు, అదే పేపర్ మీద అయితే పర్ఫెక్ట్గా సర్కిల్ అనేది అవుతుంది. ఓకే, ఏ విధంగా మళ్ళీ ఒకసారి చూపిస్తుంది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ త్రీ యొక్క ఆన్సర్ డి అయితే మీరు ఈ సర్కిల్ గీత వెంబటి ఇలాగా స్లోగా సర్కిల్ వెంబటి ఇలాగ లోపలికి వెళ్ళండి. సో ఇలా లోపలికి వెళ్తే మీరు పర్ఫెక్ట్గా బబ్లింగ్ చేయటం అనేది జరుగుతుంది. ఓకేనా? సో సర్కిల్ దాటి బయటికి వెళ్ళే అవకాశం అనేది ఉండదు. చాలామంది ఏం చేస్తారు, ఇలా దిద్దుతారు, అంటే లోపల నుంచి బయటకు వస్తారు, లేదంటే ఇలా దిద్దుతారు, అప్పుడు బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. లేదా డబల్ బబ్లింగ్ చేస్తారు. సో ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా కూడా చేయకూడదు నాన్న. సో ఏం చేయాలి, సర్కిల్ చివరి నుంచి ఒక రౌండ్ ఇలాగా. సో ఈ విధంగా చేస్తే మీకు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు, పర్ఫెక్ట్ బబ్లింగ్ అనేది వస్తుంది. ఓకే, సో ఈ విధంగా మీరు బిట్ టు ఒకటి నుంచి వన్ టు ఎయిటీ క్వశ్చన్స్ని జాగ్రత్తగా లైన్కి ఒకటి చొప్పున మాత్రమే లైన్కి ఒకటి చొప్పున మాత్రమే బబ్లింగ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా డబల్ బబ్లింగ్ చేస్తే వాటిని కన్సిడర్ చేయటం అనేది జరగదు. ఓకేనా? ఒకవేళ తప్పుగా మీరు బబ్లింగ్ చేసినట్లయితే వదిలేయండి, అంతేగాని మళ్ళీ ఇది కాదని ఇలా కొట్టేసి మళ్ళీ ఇక్కడ బబ్లింగ్ చేయటం అలాంటి పనులు దయచేసి చేయొద్దు నాన్న. ఓకే, సో సో ఎవ్వరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. అక్కడ టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు అంటే వన్ అవర్ పాటు ఓఎంఆర్ ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఇన్విజిలేటర్ మీ చేత చేయిస్తాడు. కానీ మనం కూడా ఎంతో కొంత అవగాహన కలిగి ఉన్నట్లయితే ఒకవేళ వాళ్ళు చెప్పలేకపోయినా సరే మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యి ఈ ఉన్న పది రోజుల్లో ఓఎంఆర్లు జిరాక్స్ ప్రింట్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి, బాగా అలవాటు అవుతుంది. ఓకే, సో డిసెంబర్ పదమూడున జరగబోయే navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయే ప్రతి ఒక్క విద్యార్థికి Sri Ram academy తరపున all the best. Okay, thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.